విజయమును అనుగ్రహించి యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ Heavenly Light Ministries తరపున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయము మే మాసము 28వ తారీఖున మరి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కనుక దేవుని స్తుతించి దేవుని ఆరాధన చేసుకుంటూ ఘనపరుద్దాం. Hallelujah, thank you Lord Jesus. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. జయం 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 జయం, హోసన్నా హల్లెలూయా. జయం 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 జయం, హోసన్నా హల్లెలూయా. సాతాను అధికారం నా యేసు పడగొట్టెను, సిలువలో బంధించి నన్ను పైకి లేవనెత్తెను. సాతాను అధికారం నా యేసు పడగొట్టెను, సిలువలో బంధించి నన్ను పైకి లేవనెత్తెను. జయం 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 జయం, హోసన్నా హల్లెలూయా. జయం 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 జయం, హోసన్నా హల్లెలూయా. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. నా యేసు ముందు నడవగా నాకెప్పుడు జయమే. నా యేసు ముందు నడవగా నాకెప్పుడు జయమే. కుడి చేయి పైకెత్తి హోసన్న పాడెదను. కుడి చేయి పైకెత్తి హోసన్న పాడెదను.
జయం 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 హోసన్నా హల్లెలూయా జయం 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 హోసన్నా హల్లెలూయా. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. క్రీస్తునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి. మన దైవ సేవకులు వచ్చి వాగ్దానాన్ని మన మధ్య ఉపదేశిస్తారు.
Praise the Lord. మరి ఈ ఉదయకాలము దేవుని వాక్యమును వాగ్దానం చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, ఇజ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవించదు. ఆమేన్. ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క వచనంలో 4 వాగ్దానాలు దయచేయబడ్డాయి. చెప్పండి, 4 వాగ్దానాలు. ఆమేన్, హల్లెలూయా. మీకు ఆశ్చర్యం కలగాలి. మనకందరికీ ఎంతో గొప్ప ఆశీర్వాదకరమైన వాగ్దానాలు దేవుడు దయచేశాడు. మొదటి మాటలో ఈ విధంగా రాయబడింది. ఏంటంటున్నాడు? మీ మీద విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. ఆమేన్. అరే, నా మీద శిక్ష ఉందా? ఉంది. ఆ శిక్షను దేవుడు ఏం చేశాడట? కొట్టివేశాడట. నువ్వు అవునన్నా కాదన్నా ప్రతి మానవుడి మీద శిక్ష ఉంది. ఆ శిక్షను దేవుడు భరించి ఉన్నాడు. అంటే నీవు అనుభవించాల్సిన శిక్ష, వింటున్నారా? నీకు విధించిన శిక్ష ఆయన తీసుకొని ఆ శిక్షను ఆయన భరించి నీ మీదున్న శిక్షను ఆయన తీసివేశాడు. ఆమేన్. ఇప్పుడు మీరు ఆలోచించండి, నేను ఒక పాపం చేశాను. ఆ పాపానికి తగ్గ శిక్షను ఎవరు అనుభవించాలి? నేనే అనుభవించాలి కదా. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీవు పాపం చేశావు, అయినా కానీ ఆ పాపానికి తగ్గ శిక్ష నీ మీదకి రాకుండా దాన్ని నేనేం చేస్తున్నాను? తీసివేస్తున్నాను. ఆమేన్.
ఎంత ప్రేమ గల దేవుడు, ఎంత కరుణ గల దేవుడు చూడండి. అంటే దేవుడు మన మీద ఉన్న శిక్షను తాను భరించి మనను ఆ శిక్ష నుంచి తప్పించి, ఆ శిక్ష నుండి విడుదల దయచేసి మనకు శిక్ష నుండి విముక్తిని అనుగ్రహించి ఉన్నాడు. ఆమేన్. You are delivered from the bondages. నువ్వేదైతే బంధకాలు ఉన్నాయో, ఏదైతే నీకు జడ్జిమెంట్ పాస్ చేయబడిందో ఆ జడ్జిమెంట్ ఏం చేశాడు దేవుడు? కొట్టివేసి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వేం చేయాలి? సంతోషించాలి. ఇది మొదటి మాట. రెండో మాట ఏమన్నాడు చూడండి ఇక్కడ, మీ శత్రువులు నేను వెళ్ళగొట్టి ఉన్నాను. హల్లెలూయా. మొదటిదేమో ప్రతి మానవునికి చెందిన వాగ్దానం. చెప్పండి, ప్రతి మానవుడు ఆ వాగ్దానాన్ని అనుభవిస్తాడు. కానీ రెండవది, ఇది కొంతమందికే దయచేయబడినది. హల్లెలూయా. ఆ కొంతమందిలో నీవు నేను కూడా ఉండొచ్చు. ఇప్పుడు శత్రువులు అందరికీ ఉంటారా అంటే అందరికీ ఉండరు, కొంతమందికే ఉంటారు. కొంతమందికే విరోధులు ఉంటారు, కొంతమందికే మోసం చేసిన వారు, అన్యాయం చేసిన వారు ఉంటారు. ఇప్పుడు నీ జీవితంలో కూడా ఉన్నారేమో. ఉంటే దేవుడు ఏమంటున్నాడంటే, నేను మీ శత్రువులను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఇక మీదట మీ శత్రువులు మీరు చూడరు. హల్లెలూయా. ఏం చేయరంట చెప్పండి? మీ శత్రువులు మీరు చూడరు అంటున్నాడు. మీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము దేవుడు ఏమంటున్నాడు? వర్ధిల్లదు అంటున్నాడు. ఆమేన్. ఈరోజు దేవుడు రెండో వాగ్దానం మనకు దయచేశాడు. మూడోది ఏమంటున్నాడు? ఇశ్రాయేలు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు. ఆమేన్. ఇది మూడో మాట. ఈ మూడో మాటలో గొప్పతనం ఏందో తెలుసా? ఇది ఎవరైతే అంగీకరిస్తారో వారికి దయచేయబడింది. హల్లెలూయా. నువ్వు నమ్మితే నీ మధ్య ఉన్నాడు, నువ్వు నమ్మకపోతే ఆయన నీ మధ్య లేడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు అంగీకరించాలి, నువ్వు నమ్మాలి. ఏమని? ఇశ్రాయేలు రాజైన యెహోవా మా మధ్య ఉన్నాడు అని. హల్లెలూయా. ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు, ఆయన ఆది సంభూతుడై ఉన్నాడు, ఆయన అద్వితీయుడై ఉన్నాడు, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా మార్పు లేని దేవుడై ఉన్నాడు. ఆ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. సైన్యములపతి యెహోవా మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్. ఇప్పుడు దేవుడు మన మధ్యలో ఉంటే ఏమవుతుంది చెప్పండి? ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. No one can touch you. ఎవరు నిన్ను తాకలేరు.
ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. హల్లెలూయా. ఇది మూడో వాగ్దానం. చివరిది ఇంకా చాలా శ్రేష్టమైంది. ఇక మీదట మీకు అపాయము సంభవించదు. ఇప్పుడు దాకా అపాయాలు చూసావేమో, ఇప్పుడు దాకా ప్రమాదాలు చూసావేమో, ఇప్పుడు దాకా నీవు అనేకమైన శ్రమలు చూసావేమో, అనేకమైన ఏమంటారు సమస్యల గుండా వెళ్ళావేమో, కానీ ఇక మీదట, హల్లెలూయా, అంటే ఈ రోజు మొదలుకొని, ఈ క్షణము మొదలుకొని నీకు ఎటువంటి అపాయం అనేది సంభవించదు. ఆమేన్. ఎందుకు అపాయం సంభవించదు అంటే, మొదటిగా మనం నేర్చుకున్నాం చూడు వాగ్దానము, దానిని బట్టి ఏంటి చెప్పండి, ఏంటి ఆ వాగ్దానం? మీ మీద శిక్ష కొట్టివేసి ఉన్నాడు. రెండో మాట ఏంటి? మీ శత్రువులైనా వెళ్ళగొట్టి ఉన్నాడు. చాలా శ్రేష్టమైన వాగ్దానం. మూడోది ఏంది? ఆయన మీ మధ్య ఉన్నాడు. దేవుడు మన మధ్య ఉంటే అపాయం ఉంటుందా? దేవుడు మన మధ్య ఉంటే మనకు శ్రమలు ఉంటాయా? దేవుడు మన మధ్య ఉంటే మనకు ఏమంటారు బాధలు ఉంటాయా? కన్నీరు ఉంటాయా? ఉండవు. దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ ఏముంటుంది? కాపుదల ఉంటుంది. ఆమేన్. దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ ఏముంటుంది? క్షేమం ఉంటుంది. దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ ఏముంటుంది? భద్రత ఉంటుంది. హల్లెలూయా. మన దేవుడు సర్వశక్తి గల దేవుడు. మన దేవుడు యెహోవా ఈరే, యెహోవా రోహి, యెహోవా షమ్మా. ఆయన నీకు నాకు కాపరి అయి ఉన్నాడు. మనల్ని కాపాడు దేవుడు, మన భద్రపరచు దేవుడు. ఏ అపాయము రాకుండా మనల్ని ఆయన క్షేమముతో మనల్ని ఉంచే దేవుడు. హల్లెలూయా. కాబట్టి నువ్వేం చేయాలి? సంతోషించాలి, ఆనందించాలి, గెంతులు వేయాలి, ఉల్లాసముతో ఉత్సాహముతో ఆయన్ని స్తుతించాలి. కాబట్టి ఈ మాటలు నువ్వు చెప్తూ ఉండాలి. ఈరోజు ఏం చెప్తుండాలి? నా మీద ఉన్న శిక్ష దేవుడు కొట్టివేసి ఉన్నాడు, నా శత్రువులు ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, ఆయన మా మధ్యలో నివసిస్తున్నాడు, ఆయన నాకు ఏ అపాయము సంభవించదు అని నువ్వు రూఢిగా చెప్తూ ఉండాలి, విశ్వాసంతో చెప్తుండాలి, నమ్మకంతో చెప్తుండాలి. దేవుడు నీ చుట్టూ ఒక సైన్యములకు అధిపతి యెహోవా ఆయన తన సైన్యమును నీ చుట్టూ ఏం చేస్తున్నాడు? కంచెగా ఉంచుతున్నాడు. ఆమేన్. కాబట్టి సంతోషంతో ఉల్లాసంతో ఆయన స్తుతించి ఆయన్ని ఆరాధించు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము ప్రభావ మే మాసం 28వ తారీఖున నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు, జీవమును బట్టి వందనాలు. నీ మాటలు మా జీవితాల్లో నెరవేరుస్తున్నందుకు నీకు వందనాలు. మా జీవితంలో నువ్వు చెప్పబడిన ఈ వాక్కును, ఈ వాక్యమును స్థిరపరుస్తున్నందుకు నీకు వందనాలు. నీవే దేవుడివై ఉన్నావు. నీ వాక్యమే ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా. మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగునని నమ్ముతూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. మా శత్రువులు వెళ్ళగొట్టి ఉన్నావు ప్రభా, నీకు వందనాలు. మా మీద శిక్షను తొలగించి ఉన్నావు. మా మధ్య నీవు నివసిస్తూ ఉన్నావు. నీవు మా మధ్య నివసిస్తూ ఉన్నావు ప్రభా. ఏ అపాయము మాకు సంభవించదని నువ్వు రూఢిగా మాతో మాట్లాడుతున్నావు, రూఢిగా మాకు తెలియచేస్తున్నావు. దీన్ని నమ్మిన వారమే, దీని యందు విశ్వసించిన వారమే నీ కొరకు మేము జీవించే కృపను మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను.